మెదక్ జిల్లా కేంద్రంలోని జయకృష్ణ చారి హాస్పిటల్ను మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ రావు గురువారం మధ్యాహ్నం 3 గంటలకు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేద రోగులకు సేవలు అందించి మంచి పేరు సంపాదించాలన్నారు. గతంలో చారి డాక్టర్ ఎలాగూ సేవలు అందించారో అదేవిధంగా సేవలు అందించి మంచి పేరు ప్రఖ్యాతి గడించాలన్నారు. పేద రోగులకు ఛార్జీలు తక్కువ తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మెదక్ పట్టణ అధ్యక్షులు గూడూరి ఆంజనేయులు గౌడ్, పాపన్నపేట మండల అధ్యక్షులు పబ్బతి ప్రభాకర్ రెడ్డి, పాపన్నపేట మండల నాయకులు ప్రశాంత్ రెడ్డి, కొత్తపల్లి లింగన్న గారి మల్లప్ప, మెదక్ మున్సిపల్ చైర్మన్ తొట్నూరు చంద్రపాల్తో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు, మైనార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గౌరవ అతిథులందరూ తమ తమ స్థానంలో కూర్చోవలసిందిగా మనవి.
మన చారి జయకృష్ణ హాస్పిటల్ని పునర్ప్రారంభించుకోవడం చాలా సంతోషం. మరి ఈ హాస్పిటల్ మేనేజ్మెంట్కి, వేదిక మీద ఉన్నటువంటి మున్సిపల్ చైర్మన్ గారికి, ఇతర ముఖ్య నాయకులకు, కౌన్సిలర్లకు, మరి ఇతర ముఖ్య నాయకులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, నా ముందు ఉన్న మీ అందరు కూడా మరి పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, నమస్కారాలు, అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి నేను ఇవాళ మేనేజ్మెంట్ ఒకటే కోరుతా ఉన్నాను, మరి మీరు చేసే సేవలతోటి మా మెదక్ ప్రజలు లాభపడాలా, అదేవిధంగా మరి ఆ స్వర్గంలో ఉన్నటువంటి చారి గారి ఆత్మ శాంతి చేకూరాలని చెప్పి మరి మేము మీ ద్వారా మరి అందరికి ఇక్కడ ఉన్న అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. కాబట్టి మరి మీరు మంచిగా సర్వీస్ మోటోతో మీరు కూడా ఎదగాల, ఇట్లాంటి హాస్పిటల్ ఇంకెన్నెన్నో ప్రారంభించుకోవాలి. అదేవిధంగా మరి మా మెదక్ ప్రజలకు ఉపయోగపడే విధంగా మరి మీరు పనిచేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. కాబట్టి మరి మీకు ఇంకా ఎటువంటి సహాయ సహకారం కావాలన్నా కానీ మేము అందించడానికి సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ ప్రజలకు ఉపయోగపడే విధంగా, ప్రజలు లాభపడే విధంగా, మా మెదక్ కుటుంబ సభ్యులు మంచిగా ఉండే విధంగా మరి మీరు వైద్య సేవలు మరి వసతులు కల్పించాలని చెప్పి మీ అందరినీ కూడా మరి మేనేజ్మెంట్ని కోరుతా ఉన్నాను. Thank you, ధన్యవాదాలు.
చాలా చాలా ధన్యవాదాలు.